Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మన జీవితంలో ఉన్నత స్థానం గురువుకు ఇస్తాం. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో ఒక గురువు కృషి వెలకట్టలేనిది. అటువంటి గొప్ప వ్యక్తులను స్మరించుకుంటూ భారతదేశ రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా సేవలందించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా సెప్టెంబర్ ఐదవ తేదీన భారతదేశంలో టీచర్స్ డే జరుపుకుంటున్నాము. దీనిలో భాగంగానే సర్వేపల్లి రాధాకృష్ణన్ నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా సంస్థ సభ్యులుగా కొనసాగుతూ తద్వారా నిరుపేదలకు విశిష్ట సేవలు అందిస్తూ మానవత్వాన్ని చాటుతున్న ఉపాధ్యాయులు M V N Prasad Rao, G Kalyani, M Ajit Babu, Nelaturi Sivaprasad Reddy, P V Saiteja, Sheikh Sultan బీబీలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor Bezawada Ravikumar, doctor C H Vijayabhaskar Rao, doctor P Sivaprasad, విశ్రాంత బీసీ వెల్ఫేర్ ఆసిఫర్ షేక్ ఖాదర్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేటి ముఖ్య అతిథులు మాట్లాడుతూ నేడు సన్మానం పొందిన ఉపాధ్యాయులు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా గత పది సంవత్సరాల నుంచి సంయుక్త సేవా సంస్థ ద్వారా అనేక మంది పేదలకు సేవలు అందిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఇటువంటి గొప్ప మనసున్న ఉపాధ్యాయులను సన్మానించడం తమకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మరియు సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులు పాల్గొన్నారు.
వస్తున్నా వస్తున్నాను sir. Okay sir. Okay
Okay sir, thank you sir.
okay sir.
ఈరోజు భారతదేశ రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా ఎన్నో విశిష్ట సేవలు అందించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడో జయంతి సందర్భంగా ఈరోజు గురు పూజోత్సవం, అంటే ఉపాధ్యాయుల దినోత్సవం. ఈ రోజున సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువులకి ఓ చిరు సత్కారం చేయాలనే మంచి సంకల్పంతో వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకర విషయం. సర్వేపల్లి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం నుండి డెబ్బై రెండో సంవత్సరం వరకు రెండు పర్యాయాలు ఉపరాష్ట్రపతిగా, ఒక పర్యాయం రాష్ట్రపతిగా మన భారతదేశానికి అత్యున్నత పదవులను అలంకరించిన గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి, మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈ నేపథ్యంలో మనకు విశిష్ట సేవలతో పాటు వారి వారి పరిధిలో, వారి వారి విభాగాల్లో సేవలు అందించినటువంటి వారికి మరి మనకి ముఖ్య అతిథులుగా డాక్టర్లు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం, చిరు సత్కారం కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ ప్రశాంతంగా కూర్చుంటే మరి కొద్ది నిమిషాల్లో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఈ లోపల సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి మా మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ రవికుమార్, డాక్టర్ విజయ్ భాస్కర్ గారు.
ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి స్పీకర్ చెప్పిన తర్వాత రవి సార్ వీళ్ళందరూ వస్తున్నారని చెప్పిన తర్వాత రావడం జరిగింది.
ఇంకా పెద్దగా సార్.
సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జన్మదినాన్ని ఈరోజు గురు పూజోత్సవం జరుపుకోవడం అనేటువంటిది ఇంకా సార్ చెప్పినట్టు చాలా విశిష్టమైనటువంటి రోజు. ఆయన శిష్యులు కానీ వీళ్ళందరూ కూడా సర్వేపల్లి గారిని మీరు ఇంత గురువుగా ఇంత పేరు ప్రఖ్యాతులు వహించారు కదా, మీ జన్మదినాలు చేస్తామన్నప్పుడు నా జన్మదినాన్ని ఉపాధ్యాయులందరికీ అందరికీ చేసేటట్లయితే నా జన్మదినాన్ని జరుపుకుంటాను అన్నారు. అందుకని ఆ రోజు నుంచి టీచర్స్ డేగా యునెస్కో కూడా ప్రకటించింది. వన్ త్రిబుల్ ఎయిట్ పద్దెనిమిది వందల పద్దె ఎనభై ఐదో సంవత్సరం తిరుత్తణిలో జన్మించినటువంటి రాధాకృష్ణ గారు మన వాస్తవ్యులే, మన మన ఏరియా వాళ్ళే. వాళ్ళు అక్కడ స్థిరపడ్డారు. మంచి మనం చెప్తాం గురువులు ఆ చిన్నప్పటి నుంచే వాళ్ళని చూస్తేనే వాళ్ళని చూసి ఐదవ వీళ్ళ దగ్గర పెద్ద మహత్వం ఉంటుందిరా నాయన అని. ఆయన సామాన్య కుటుంబంలో పుట్టినా కూడా ఆయన అత్యంత మేధావిగా అనేక రకమైనటువంటి పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి చదువులు చదివాడు ఆయన. ఆ తర్వాత ఫిలాసఫర్గా మంచి సోవియట్ సంబంధించినటువంటి విదేశీ రాయబారిగా, ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా ఆయన భారతరత్న అవార్డు పొందినటువంటి గొప్ప విద్యావేత్త. ఆయన ప్రెసిడెన్సీ కళాశాల మద్రాసు అక్కడి నుంచి వచ్చేసి బయటకు వెళ్తున్నప్పుడు ఒక గుర్రబండిని ఏర్పాటు చేశారు. ఆయన్ని రైల్వే స్టేషన్ దాకా తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళడానికి గుర్రబండిని ఏర్పాటు చేస్తే.
సభకి నా నమస్కారాలు. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా సంయుక్త సేవా సంస్థ ఇక్కడ సంకల్పించిన ఈ చిరు సత్కారం చాలా ఆనందదాయకం. ఎందుకంటే గురువుల్ని పూజించుకోవడం అనేది మన తరతరాల నుంచి వస్తున్న ఆచారం. మన సంస్థలో మన సభ్యులైన గురువుల్ని మనం పూజించుకోవడం అనేది ఒక మంచి గొప్ప విషయం. ఇందుకు మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.